nandyal పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో బాలికలకు సైకిళ్లను పంపిణీ చేసిన అనంతరం ఆంధ్రప్రదేశ్లోని పర్యాటక కేంద్రాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి భూమా అఖిలప్రియ అన్నారు. సోమవారం nandyal ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొని బాలికలకు సైకిళ్లను పంపిణీ గావించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పాఠశాలలోని విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవాలని, బాలికలు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కావాలని, విద్యార్థుల కోసం ప్రభుత్వం మధ్యాహ్న భోజనం పథకాలు, ఉపకార వేతనాలు ఎన్నో విధాలుగా విద్యార్థులకు తోడ్పడుతుందని, రాష్ట్ర స్థాయిలో పాఠశాలల తనిఖీలు గావిస్తున్నామని, ఏవేని సమస్యలుంటే నా దృష్టికి తెస్తే వాటిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరిస్తానన్నారు. విద్యార్థిని విద్యార్థులకు పర్యాటక కేంద్రాలను దర్శనార్థమై ప్రత్యేక టూర్ ప్యాకేజీలు ఏర్పాటు చేస్తామన్నారు. సోమవారం nandyal లోని 17 పాఠశాలలకు గాను 773 సైకిళ్లను పంపిణీ గావించామని అన్నారు. విద్యార్థులు ప్రభుత్వం తరపున పొందిన సైకిళ్లను జాగ్రత్తగా వినియోగించుకోవాలని, వాటిని శుభ్రంగా భద్రంగా వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భూమా బ్రహ్మానందరెడ్డి, డాక్టర్ రవికృష్ణ, డివిజనల్ విద్యాశాఖ అధికారి సుమతి, మండల విద్యాశాఖ అధికారి బ్రహ్మం, ఎంపీపీ రామోజీ ప్రభాకర్, పట్టణ కౌన్సిలర్లు ఉషారాణి, లక్ష్మీదేవి, దిలీప్, రవి, భాస్కర్ రెడ్డి, శివశంకర్ యాదవ్ మొదలగు వారు పాల్గొన్నారు.
nandyal లో ఎమ్మెల్యే భూమానారెడ్డి గారు లేకుండా ఇది మొట్టమొదటి ప్రోగ్రాము. దానివల్ల చాలా బాధగా ఉంది. ముఖ్యంగా ఏమంటే ఈ స్కూల్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని స్కూల్ పిల్లలు ఎమ్మెల్యే భూమానారెడ్డి గారికి అప్పుడు ఫోన్ చేయడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి ఆ డ్రైనేజ్ సమస్య కూడా పరిశీలించారు. ఇంకా ఇటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఈ స్కూల్ హెచ్ఎం గారు మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. మహిళా మినిస్టర్గా ఉండి మహిళా స్కూల్కు వచ్చి మహిళలకు సైకిల్ పంపిణీ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
పర్యాటక భాషా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు భూమా అఖిలప్రియ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, భూమా బ్రహ్మానంద రెడ్డి గారికి, మీ అందరికీ నమస్కారాలు.
భూమా అఖిలప్రియ గారు మహిళా మంత్రిగా అయిన తర్వాత nandyal లో మొట్టమొదటి అధికారిక కార్యక్రమం బాలికల కార్యక్రమమే కావడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇదే వేదిక పైన వారి తల్లిగారు శ్రీమతి శోభా నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఇక్కడ వికలాంగులకి అనేక సైకిళ్ళు, ట్రైసైకిల్స్ ఇవన్నీ పరికరాలు పంపిణీ చేసినటువంటి కార్యక్రమం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం భూమా నాగిరెడ్డి గారు స్టార్ హెల్త్ లయన్స్ క్లబ్ తరఫున జరిగినటువంటి పెద్ద మెగా క్యాంపును కూడా ఇక్కడ నిర్వహించినప్పుడు వారు రావడం జరిగింది. తిరిగి ఈ వేదిక మీద నుండి అఖిలప్రియ గారు మీ అందరికీ సైకిల్ ఇవ్వడానికి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. దాని వివరాలు మంత్రి గారు మీరు వివరిస్తారు. ఈ సైకిళ్ళన్నీ మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అందజేస్తున్నారు. అందులో మంత్రి గారి చేతుల మీదుగా ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం అనేది బాలబాలికలకి అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ప్రధానమంత్రి గారి కార్యక్రమం మీరు వినే ఉంటారు కదా, బేటీ బచావో బేటీ పడావో. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న బాలికలకు 10th క్లాస్లో అత్యుత్తమ మార్కులు సాధించిన ప్రతి స్కూల్ పిల్లలకి, ఆడపిల్లలందరికీ కూడా 10th class తర్వాత మంత్రి గారి చేతుల మీదుగా లయన్స్ క్లబ్ తరపున మీ అందరికీ మంచి మంచి గొప్ప బహుమతుల్ని అందజేస్తామని తెలియజేస్తూ.
కాబట్టి ఈ సంతోషకరమైనటువంటి కార్యక్రమము, ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా పెద్ద ఎత్తున మంచి కార్యక్రమం ఇది. ఇక్కడ గవర్నమెంట్ 9వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు మాత్రమే సైకిళ్ళు పంపిణీ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ RMSA వారు ఎక్కడ కూడా 9వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు బడి మానుకోకుండా 10వ తరగతి వరకు కూడా రెగ్యులర్గా మీరు బడికి రావాలనే ఉద్దేశంతో మనకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి పెద్దలు చెప్పినట్టుగా గతంలో మా అమ్మ నాన్న ఇద్దరు కూడా మరి ఇక్కడ కొంతమంది వికలాంగులకి సైకిళ్ళు పంచడము, తర్వాత భూమా నాగిరెడ్డి గారు కూడా ఇక్కడ ఒక హెల్త్ క్యాంపుకి సంబంధించినప్పుడు కూడా రావడం జరిగిందని మరి చెప్పడం జరిగింది. నేను మంత్రి అయిన తర్వాత nandyal లో జరిగే మొదటి కార్యక్రమంకి ఈరోజు ఇలా వచ్చి మమ్మల్ని కలుసుకోవడము నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. చదువు అనేది ఎంత ఇంపార్టెంట్, మరి ముఖ్యంగా గర్ల్స్కి, అమ్మాయిలకి ఎందుకు ముఖ్యమనేది కూడా మనం ఈరోజు మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు మన దురదృష్టం ఏంటో కానీ ఇంకా ఈ 21st సెంచరీలో కూడా అమ్మాయిలకి త్వరగా పెళ్ళిళ్ళు చేయడము, అమ్మాయిలంటే కేవలము ఇంటికి మాత్రమే పరిమితము, వాళ్ళు ఉద్యోగాలు కానీ కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఇంకా కూడా మనకి ఆ డిఫరెన్సెస్ ఇంకా ఉన్నాయి అబ్బాయిలకి అమ్మాయిలకి. ఈరోజు నన్ను మహిళా మంత్రిగా అంటున్నారు. నాకు కోరిక, నా తర్వాత ఇక్కడ ఇంకా చాలా మంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఐపీఎస్ ఆఫీసర్లు రావాలని.
నాకు చాలా ఆనందంగా ఉంటుంది. శోభా నాగిరెడ్డి గారు కూడా, మా అమ్మ కూడా ఎవరైనా ఒక అమ్మాయి చదువు మధ్యలో మానేసి ఇంట్లో ఉందంటే కూడా ఆ అమ్మాయిని పిలిపించి కూడా నువ్వు చదువుకుంటావా అని కూడా అడిగేది. సో ఎవరు కూడా చదువు మధ్యలో ఆపకండి దయచేసి. మరి ప్రభుత్వం కూడా ఈరోజు సైకిల్ ఊరికే పంచట్లేదు. కొంతమంది అమ్మాయిలు ఇంటి దగ్గర నుంచి స్కూల్కి రావాలంటే ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఇటువంటిది ఏదైనా ఉంటే సైకిళ్ళు కానీ లేకపోతే వాళ్ళకి స్కాలర్షిప్లు కానీ ఇటువంటి పెట్టినప్పుడు అమ్మాయిల్లో కూడా లేదు మేము చదువుకుంటామని తల్లిదండ్రులు గట్టిగా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పెడుతున్నారని కూడా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మనకి ఏదైనా ఎవరైనా మంచి చేసినప్పుడు అది మనము గుర్తు పెట్టుకుంటాము. మరి ఈరోజు మనము ఇటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మరి మిడ్ డే మీల్స్ పెట్టడం కానీ, లేకపోతే సైకిళ్ళు పంచడం కానీ, స్కాలర్షిప్లు కానీ ఇటువంటివన్నీ పెడుతున్నారంటే మనం చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోకూడదని కూడా మరి మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. కానీ చాలా మందికి మన రాష్ట్రంలో టూరిజం స్పాట్స్ తిరుపతి కానీ, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, అరకు కానీ ఇటువంటి చాలా ప్లేసెస్ చాలా మందికి తెలియదు. మరి ముఖ్యంగా కర్నూలు జిల్లాలో కూడా చాలా టూరిజం స్పాట్స్ ఉన్నాయి. నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే మరి గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా కంపల్సరీగా మరి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క టూరిజం స్పాట్ చూడాలన్న ఒక ఆలోచన నాకు రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరినీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క టూరిజం స్పాట్ ని తీసుకెళ్లేలాగా టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రపోజల్ కూడా పెట్టడం జరుగుతుందని కూడా మరి అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ వాళ్ళకి బస్సులన్నీ ఏర్పాటు చేసి టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఒక 10 ప్లేసెస్ ఐడెంటిఫై చేసి ఆ 10 డెస్టినేషన్ టూరిజం స్పాట్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా చూసి ఆ స్పాట్స్ అవన్నీ కూడా టూరిజం ప్లేసెస్ కూడా నేర్చుకుంటే మరి ఇక్కడి నుంచే మన టూరిజం డెవలప్మెంట్ కూడా అవుతుందనే ఒక ఆలోచన కూడా నాకు వచ్చిందని మీరు అందరికి నేను తెలియజేసుకుంటూ మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.